గౌరీ అమ్మవారికి పూజ చేయాలంటే పూర్వజన్మ సుకృతమై ఉండాలి. ఒక సుమంగళిగా మనము దీర్ఘ సుమంగళి భవ అని చెప్పేసి అయ్యగారు ఎందుకు దీవిస్తాడు అంటే, ఎవరైనా కానీ ఏ పుణ్యస్త్రీ అయినా కానీ తాను బతికినంత కాలము దీర్ఘ సుమంగళిగా బతకాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది, అంతే కదమ్మా. కాబట్టి దీర్ఘ సుమంగళత్వం ఎక్కడి నుంచి వస్తుంది అంటే గౌరీదేవి దగ్గర నుంచి వస్తుంది. అందుకే గౌరీ పూజ చేయడం వల్ల ఎవరి క్షేమాన్ని కోరుతాం మనము అంటే మీ మీ భర్తల యొక్క క్షేమాన్ని కోరడానికి గౌరీదేవి పూజ చేయడం. ఇక్కడ ఆడవాళ్ళు చేసేటువంటి ఈ పూజా ఫలితం అంతా కూడా ఎవరికి దక్కుతుంది అంటే ఖచ్చితంగా మగవాడికే దక్కుతుంది. అందుకే రోజు నిత్యము ఇంట్లో దీపారాధన మగవాడు చేయాలి, రోజు తులసమ్మ దగ్గర పూజ అనేది మీరు చేయాలి. తులసి కోటకు మీరు పూజ చేయడం వల్ల మీ ఇంట్లో సౌభాగ్యం పెరుగుతుంది. ఇంట్లో దీపారాధన మగవాడు చేయడం వల్ల లక్ష్మీదేవి పెరుగుతుంది. ఇంట్లో ఎవరైతే గౌరీ పూజ కనీసం ఎప్పుడైనా ఇట్లా సామూహికంగా జరిగినప్పుడు గౌరీ పూజలు చేయడం వల్ల మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది.